ప్రతిధ్వనికి స్వాగతం. రోడ్డు ప్రమాదాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. దేశంలో ఏటా సుమారు లక్షన్నర మందిని కబలిస్తున్నాయి ఈ ప్రమాదాలు. ప్రతి మూడు నిమిషాలకు ఒకరు మృత్యువాత పడుతున్నారు. కాళ్ళు చేతులు కోల్పోయి దివ్యాంగులుగా మారుతున్న వారు ఏటా అరకోటి పైగానే ఉన్నారు. అనేక కుటుంబాల్లో ఇంతటి విషాదాన్ని నింపుతున్నటువంటి ప్రమాదాలకు ప్రధాన కారణాలు ఏంటి? ఈ రోడ్డు టెర్రర్ను అడ్డుకట్ట వేసేది ఎలా? దీనికి ఈ పౌర సమాజం నుంచి అదేవిధంగా ప్రభుత్వం నుంచి జరగాల్సినటువంటి చర్యలు ఏంటి? ఇవే అంశాలపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ ఎం కుమార్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ ఫ్యాకల్టీ డీన్, అదేవిధంగా regional centre for urban and environmental sciences director, అదేవిధంగా ఇంజనీరింగు, అదేవిధంగా రోడ్డు రవాణా భద్రత ఈ విషయాలపైన పరిశోధన కూడా చేశారు కుమార్ గారు. అదేవిధంగా ధీరేంద్ర సామినేని గారు రవాణా రహదారి భద్రతా నిపుణులు, ఈ విషయాలపైన అనేక అధ్యయనం చేశారు. ఓకే కుమార్ గారు, ప్రతి ఏటా కూడా సుమారు లక్షన్నర మంది మృత్యువాత పడుతున్నారు ఈ ప్రమాదాలు. అసలు ఏంటి సార్ ఇంతటి కుటు కుటుంబాల్లో ఇంత తీవ్ర విషాదాన్ని నింపుతున్నటువంటి ఈ ప్రమాదాలకు ప్రధాన కారణాలు ఏంటి అసలు?
ముఖ్యంగా అండి మనము ఒక నాలుగు ప్రధాన కారణాలుగా భావించవచ్చు. ఒకటి ఏంటంటే ఈ డ్రైవర్ అన్నట్టు. డ్రైవర్ వల్ల చాలా వరకు అంటే ninety percent of the accidents driver వల్ల జరుగుతున్నాయి. ఆ తర్వాత ఎన్విరాన్మెంట్ వల్ల కూడా జరిగే ఛాన్సెస్ ఒక టూ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ వల్ల జరిగేటి ఒక టూ పర్సెంట్. ఆ తర్వాత అదర్ క్రిటికల్ రీజన్స్ ఉంటాయి అన్నట్టు, అంటే రోడ్డుకు సంబంధించిన వాటి వల్ల ఒక టూ టు ఫోర్ పర్సెంట్ వరకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయండి. ముఖ్యంగా డ్రైవర్ విషయానికి వచ్చినట్టయితే ఎక్సెసివ్ స్పీడ్ అన్నట్టు, అంటే thirty percent of the vehicles ఎక్కువ స్పీడ్, అంటే ప్రతి రోడ్డుకు ఒక స్పీడ్ ఉంటుంది, సేఫ్ ఆపరేషనల్ స్పీడ్ అని ఉంటుంది. ఆ స్పీడ్కు అంటే ఎక్కువ వెళ్ళడం వల్ల చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత డిస్ట్రాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏంటంటే డ్రైవింగ్ పైన కాన్సన్ట్రేషన్ చేయకుండా ఒక మొబైల్ ఫోన్ పట్టుకోవడము, లేకుంటే ఒక ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు వేరే వాటిపైన ఫోకస్ చేయడం అన్నట్టు. అది ఈ డిస్ట్రాక్షన్ వల్ల కూడా చాలా వరకు యాక్సిడెంట్స్ కానికి కారణాలు ఉన్నాయండి. తర్వాత ఆల్కహాల్ సేవించి ఈ డ్రైవ్ చేయడం వల్ల కూడా ఒక కైండ్ ఆఫ్ అంటే ఇది యాక్సిడెంట్ కానికి ఈ కారణమవుతున్నాయి. ఆ తర్వాత రోడ్డు రూల్స్ను వయలేట్ చేయడము, ఆ తర్వాత ఇల్లీగల్ పార్కింగ్, రోడ్డు పైనే పార్క్ చేయడం వల్ల కూడా చాలా వరకు మనం national హైవేస్లో చూసినట్టయితే ఈ యాక్సిడెంట్స్ చాలా సివియర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా national హైవేస్, స్టేట్ హైవేస్ మన దేశంలో అంటే అరవై ఐదు లక్షల నెట్వర్క్, అరవై ఐదు లక్షల కిలోమీటర్ల నెట్వర్క్లో ఈ national highways and state highways కలిపి దాదాపు ఫైవ్ పర్సెంట్ ఉంటాయండి. కానీ fifty five percent of the accidents national highways and state highways పైన జరుగుతున్నాయి. మిగతా ఏదైతే ఈ ninety five percent ninety five percent kilometres నెట్వర్క్లో ఓన్లీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యాక్సిడెంట్సే జరుగుతున్నాయి. అట్లాగే ఈ ఫిఫ్టీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ యాక్సిడెంట్స్లో సివియారిటీ అనేది చాలా వరకు, అంటే ఫెటాలిటీస్ అనేటివి ఎక్కువ national హైవేస్, స్టేట్ హైవేస్లో జరిగిన యాక్సిడెంట్స్ వల్లనే ఎక్కువ జరుగుతున్నాయండి.
Okay sir, okay okay Dhirendra గారు, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా నిరంతరం ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ రక్తపు చారికల తడి ఆరని ఆరని పరిస్థితి కనిపిస్తుంది. ఈ సంఖ్య అంటే ప్రమాదాల్లో మృత్యువాత పడుతున్న వారి సంఖ్య ఏటా పెరుగుతూనే ఉంది. ఈ ప్రమాదాలు అంటే కుటుంబాల్లో అసలు ఎలాంటి విషాదాన్ని నింపుతున్నాయి సార్? మీరు చేసినటువంటి విశ్లేషణ ఏంటి సార్?
అంటే ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అందరికీ. సో ఇక్కడ ఇది చాలా బాధాకరం అండి, ఇది పెరుగుతూనే ఉంది.
సార్
నిజంగా చెప్పుకుంటే ఆ గత ఫోర్ హండ్రెడ్ మంది చనిపోతే మన దేశంలో ఇప్పుడు four hundred and sixty two మంది మన మినిస్ట్రీ రిలీజ్ చేసింది.
అవును
అంటే నాలుగు నిమిషాలకు ఒక మనిషి చనిపోతే ఇప్పుడు మూడు నిమిషాలకు ఒక మనిషి చనిపోతున్నాడు. దీనికి ఒక మెయిన్ కారణం నేను తీసుకుంటాను ఏంటంటే ఒక టెక్నాలజీ అనేది పెరుగుతుంది. మీరు చూసుకుంటే కొత్త వెహికల్ ఫీచర్స్ అనేది వస్తుంది, మంచి టెక్నాలజీస్ అనేది వస్తుంది. అదేవిధంగా ఆ దాని తర్వాత రోడ్ టెక్నాలజీ అనేది మీడియం టెక్నాలజీ, అంటే ఆ రోడ్లు కానీ వేసేస్తున్నారు కానీ ఆ సైనేజెస్ ప్రాపర్గా కరెక్ట్గా ఉండటం లేదు. నేను లైవ్ వీడియోస్ కూడా తీశాను. దాని తర్వాత మనం తీసుకుంటే మన రోడ్ ఎవరైతే వాడుతున్నారో అంటే రోడ్ యూజర్స్, అంటే vehicle part let us take. ఇందాక కుమార్ గారు కూడా అన్నట్టు maximum eighty ninety percent human error. So ఇది మ్యాచ్ అవ్వటం లేదు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఎక్కువ యాక్సిడెంట్ ఎలా జరుగుతుందో ఆల్రెడీ మనం డిస్కషన్ అయింది. సో దీని తర్వాత దీంతో న్యాచురల్లీ ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం రోడ్లు పడుతున్నారండి. మొన్న సంక్రాంతి నుంచి అదే రింగ్ రోడ్ నుంచి అలా వచ్చారు. అక్కడ కుటుంబం రోడ్లు పడుతున్నారంటే ఒక ఫ్యామిలీ అంటే ఫోర్ హండ్రెడ్ మంది చనిపోతున్నారంటే ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ రోడ్ల మీద అవుతుంది. న్యాచురల్లీ ఇది మనకి జీడిపికి కూడా ఒక అకౌంటింగ్ అవుతుంది. సో అక్కడ ultimately which is the preventable, ఇవన్నీ ఏంటంటే మనము ఆ మనము దాన్ని సేవ్ చేసుకోవచ్చు, ఇలాంటి యాక్సిడెంట్స్ తగ్గించవచ్చు. సో ఇట్లాగా న్యాచురల్లీ ఫ్యామిలీ రోడ్ మీద అవుతుందండి. రీప్లేస్మెంట్ ఆఫీస్లో కానీ స్కూల్స్లో కానీ అన్ని చోట్ల రీప్లేస్మెంట్ ఉంటుంది. ఒక ఫ్యామిలీ కుటుంబం రోడ్లో పడుతున్నారు. సో దీన్ని మనం చాలా సీరియస్గా ఆలోచించాలి. సో ఇక్కడ నేను ఒకటి బ్రీఫ్గా చెప్పాలంటే high technology vehicles, medium technology, untrained, అది మ్యాచ్ అవటం లేదండి, అది జరుగుతుంది.
Okay, yes sir. Okay okay Kumar గారు, ప్రపంచంలోనే అత్యధిక ప్రమాదాలు జరుగుతున్నది భారత్లోనే. అయితే మన రా దేశంలో ప్రమాదాల్లో మృత్యువాత పడుతున్న వారిలో సుమారు ఎనభై శాతం మంది తలకు గాయాలు కావడమే ప్రధాన కారణంగా అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. వీటన్నింటిని చూసి కూడా మనం ప్రాణాలు ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం?
యా ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఈ ప్రపంచ దేశాలతో మనం కంపేర్ చేసినప్పుడు మన ఇండియాలోనే దాదాపు అంటే మనకు వన్ ఫార్టీ క్రోర్స్ పాపులేషన్లో ఈ one point six eight lakhs accidents last year record అయినాయి. లాస్ట్ గత పది సంవత్సరాల్లో కూడా మనం చూసినట్టయితే వన్ పాయింట్ ఫైవ్ నుండి one point six eight lakhs వరకు పెరుగుతూ వస్తుంది. యావరేజ్గా వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ వరకు జరుగుతుంది. మీరు అదే ఈక్వల్గా ఉన్న చైనా మీరు దేశాన్ని తీసుకున్నట్టయితే పాపులేషన్ ఆల్మోస్ట్ సేమ్ ఉంది. రీసెంట్గానే మనం క్రాస్ అయినాము. అక్కడ మాత్రము సంవత్సరానికి అరవై వేలు కూడా దాటట్లేదు. అట్లాగే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో చూసినట్టయితే థర్టీ ఫైవ్ క్రోర్స్ పాపులేషన్లో అక్కడ less than twenty five thousand accidents మాత్రమే జరుగుతున్నాయి. ఇండోనేషియా పాపులేషన్ కూడా చూసినట్టయితే అక్కడ only less than twenty thousand. అంటే వాళ్ళ వాళ్ళ పాపులేషన్కు ప్రపోర్షనేట్గా అంటే మన ఇండియాతో కంపేర్ చేసినప్పుడు డెఫినెట్గా మన హై పాపులేషన్ ఉంది. ఈ పాపులేషన్ ప్రపోర్షనేట్గా చూసినప్పుడు మన దగ్గర చాలా వరకు కూడా ఎక్కువ అని చెప్పొచ్చు.
అవును.
దీనికి మేజర్ రీజన్స్ ఏంటంటే మన దగ్గర ఇంతకుముందు అనుకున్నట్టుగా దీనిపైన కొంత సీరియస్నెస్ అనేది లేకపోవడం అన్నట్టు. ఈ ఓన్లీ ఈ road safety వారోత్సవాలని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. ఇంతకుముందు ధీరేంద్ర గారు చెప్పినట్టుగా ఈ వెహికల్
ఎస్, అంటే కుమార్ గారు, అంటే ప్రధానంగా ప్రస్తావిస్తున్నది నేను అంటే ఎనభై శాతం మంది తలకు గాయాలు చ జరగడం వల్లనే చనిపోయినట్టు అధ్యయనాలు తెలుస్తున్నా కూడా మనం ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం?
ముఖ్యంగా అండి ఈ యాక్సిడెంట్స్లో ఎక్కువ ఈ టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ఈ హెల్మెట్స్ అనేటివి పెట్టుకోకపోవడం అనేది కూడా అంటే ఇది ట్రాఫిక్ వయలేషన్ కిందనే వస్తుంది. చాలామంది ఏంటంటే నెగ్లెక్ట్ నెగ్లిజెన్సీ అన్నట్టు, అంటే ఏమవుతుందిలే అనుకుంటారు. కానీ ఈ ఈ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల చాలా సందర్భాలలో కూడా ప్రాణాలు కాపాడుకోగలిగారు. ఎగ్జాంపుల్స్ కూడా చాలా వరకు కూడా మనం చూసాము. కాబట్టి ఈ తలకు ఇంజూరీ అయినప్పుడు ప్రాబబిలిటీ అంటే నైంటీ పర్సెంట్ ప్రాణాలు పోనీకి ఎక్కువ వరకు ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ కంపల్సరీ చేయాలి మనం. అంటే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనే దానిపైన ప్రచారంలోకి తీసుకురావాలి.
Okay sir.
రకరకాల అంటే లైక్ వేలో అంటే మీరు చిన్న చిన్న ఒక అంటే video ఫిల్మ్స్ కానీ షార్ట్ ఫిల్మ్స్ రూపంలో కావచ్చు, తర్వాత ఈ టీవీలో కావచ్చు, తర్వాత థియేటర్లో కావచ్చు, ఈ అడ్వర్టైజ్మెంట్, అలాగే ఈ ఇంపార్టెన్స్ అంటే తలను ఏ విధంగా కాపాడుకోవాలి మనము అనే దానిపైన కొంత అవేర్నెస్ అయితే తీసుకురావాల్సిన అవసరం మాత్రం మనకు ఉందండి. దీన్ని Government of India కూడా చాలా సీరియస్గా కన్సిడర్ చేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటు ఈ సేఫ్టీ, అందులో మనది మిక్స్డ్ ట్రాఫిక్ సంబంధించింది.
Okay sir.
మనకు ఈ టూ వీలర్స్ కావచ్చు, పెడెస్ట్రియన్స్ కావచ్చు, ఆ తర్వాత నాన్ మోటరైజ్డ్ వెహికల్స్ అని ఉంటాయి, వాటికి చాలా లెస్ ఇంపార్టెన్స్ ఉంటుంది మన భారతదేశంలో.
దానివల్ల ఏమవుతుందంటే ఈ నెగ్లిజెన్సీ వల్ల చాలా వరకు, అంటే మీరు ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళలో ఎక్కువ పెడెస్ట్రియన్స్ కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, వీళ్ళే ఎక్కువ వరకు చనిపోతున్నారు.
Okay sir.
So pedestrian facilities కూడా కొంత మనం ప్రొవైడ్ చేయగలగాలి. ఎక్కడెక్కడ అయితే పాసిబిలిటీస్ ఉన్నాయో అక్కడ చేయగలిగితే డెఫినెట్గా కొంతవరకు మనము సేఫ్ గార్డ్ చేయొచ్చు.
Okay.
ఈ హెల్మెట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. దీనిపైన కూడా Compulsory enforcement enforcement చాలా సీరియస్గా చేసినట్టు అయితే చాలా వరకు మార్పులు రావచ్చు అనేది నేను అనుకుంటున్నాను.
Okay.
మనము కొంత Fatality రేటులు, హెడ్ ఇంజురీస్ కూడా తగ్గించవచ్చు అని నా అభిప్రాయం అండి.
Yes. ఓకే ధీరేంద్ర గారు, సార్ చెప్తున్నట్టుగా హెల్మెట్తో పాటు అతి వేగం, cell phone driving, seat belt పెట్టుకోకపోవడం ఇలాంటి చిన్న చిన్న కారణాలతో కూడా ఎంతోమంది చనిపోతున్నారు. ఒక road safety నిపుణుడిగా ఈ లోపాలను మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఓకే, దీన్ని మనము కొంచెం డిఫరెన్షియేట్ చేద్దామండి. హెల్మెట్, సీట్ బెల్ట్ అనేది ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత, యాక్సిడెంట్ అయ్యే ముందు అనేది speed, mobile phone, wrong route driving, దీంతో ఏంటంటే వాళ్ళకి కూడా డేంజర్, అవతల వాళ్ళకి కూడా డేంజర్.
సార్. okay.
హెల్మెట్, సీట్ బెల్ట్ అనేది సెకండరీ పార్ట్, అదే అక్కడ వాళ్ళ లైఫ్, వాళ్ళ రిస్క్.
అవును.
ఇక్కడ ఏంటంటే మేజర్ గా మనం ఇక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి స్పీడ్. స్పీడ్ అనేది ప్రపంచంలో వంద సంవత్సరాల క్రితం అయింది. అంటే మన ప్రపంచంలో మొదటిసారి ఒక స్పీడ్ వలన యాక్సిడెంట్ అయింది. ఫస్ట్ అది చెప్పేస్తాను నేను. ఎయిటీన్ నైన్టీ సిక్స్ లో సెవెంటీన్త్ ఆఫ్ ఆగస్ట్ లో ఒక forty four years age lady London లో క్రిస్టల్ ప్యాలెస్ దగ్గర వాకింగ్ చేస్తూ ఉంటే ఆ స్పీడ్ వచ్చి డాష్ చేశాడు. అంటే speed limit six point four ఉంటే ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్లు వచ్చి డాష్ చేశాడు. సరే, ఫస్ట్ టైం కదా అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. సో ఈ రోజు కూడా మనం ఎప్పుడైనా ముఖ్య కారణం అని తీసుకుంటాం. నేను కారణం అని చెప్పను, స్పీడ్ స్పీడ్ అనేది బిగ్గెస్ట్ కాంట్రిబ్యూషన్ అని చెప్తాను. ఓకేనా? సో కారణం ఏదైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఒక డిస్ట్రాక్షన్ అయ్యాం, నేను బెండ్లో డ్రైవింగ్ చేస్తూ ఉంటే నా I'm distracted, నేను మొబైల్ చూస్తున్నాను, లేకపోతే వాటర్ తాగుతున్నాను. సో అది కాజ్. Then again ఆ because నేను స్పీడ్ లో ఉన్నాను కాబట్టి బెండ్లో, సో అది న్యాచురల్లీ అల్టిమేట్లీ అది బిగ్గెస్ట్ కాంట్రిబ్యూషన్ అవుతుంది. సో అందుకే స్పీడ్ కి ఎక్కువ శాతం మనం ఇంట్రెస్ట్ తీసుకోవాలి, తీసుకుంటున్నారు కూడా. ఇప్పుడు take of road safety కూడా అదే. Next is wrong route driving, cell phone driving, ఇవన్నీ తెలుసు. ఇక్కడ ఎక్కడ లోపం వస్తుందంటే అక్కడ ఎన్ఫోర్స్మెంట్, ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు.
సార్.
ఈ రోజు కూడా చాలా మందికి డ్రైవర్స్ అసలు సీట్ బెల్ట్ ఎలా వేసుకోవాలో తెలీదు, ఒక హెల్మెట్ లో స్ట్రాప్ వేసుకోవాలని తెలీదు. అంటే ఒక వల్నరబుల్ రోడ్ యూజర్ కింద కౌంట్ అవుతారు. అంటే మనకి పెడస్ట్రియన్స్ కానీ, సైకిల్ కానీ, టూ వీలర్ కానీ వీళ్ళని వల్నరబుల్ రోడ్ యూజర్ అంటారు. వీళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు ఏ కంట్రీ అయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజన్ ఏంటంటే వీళ్ళకి హెడ్ టు అబ్డామిన్ అనేది ఎక్కువ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే వీల్ చైర్ లో వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది, డిజేబిలిటీ. సో ఇవన్నీ ఎక్కువ యంగ్స్టర్స్ మన రికార్డ్ కూడా చూస్తుంటే మాక్సిమం యంగ్స్టర్స్ థర్టీ ఇయర్స్ బిలోనే వరల్డ్ అంతా చది చనిపోయేది ఆర్ డిజేబుల్ అయ్యేది వీళ్ళే. సో ఇక్కడ ఒక ఎన్ఫోర్స్మెంట్ అనేది అక్కడ మిస్సింగ్ అవుతుంది. టు బి ఫ్రాంక్లీ ఏదో ఒక ఇండియాలో ఎక్కడో కొన్ని పార్ట్స్, కొన్ని ఊర్లు ఎవరో ఇంట్రెస్ట్ తీసుకుంటున్నట్టు చేస్తున్నారు, బట్ అక్కడ ఎవ్రీవేర్ అది జరగాలి, అది జరగటం లేదు.
Okay
ఓకేనండి. సో ఇది so మనం చాలా సీరియస్ తీసుకోవాలి.
okay
సో అది మ్యాచింగ్ అవటం లేదు ఇందాక చెప్పినట్టు ఆ టెక్నాలజీ అనేది. Then again ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత హెల్మెట్ కానీ సీట్ బెల్ట్ కానీ సెకండరీ పార్ట్. ఫస్ట్ మనం ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి. రాంగ్ రూట్ వెళ్తున్నాం, సింపుల్ అండి. మనం ఇప్పుడు నేను హైదరాబాద్ సిటీ గురించి చెప్తాను, అన్ని యూటర్న్స్ పెట్టేశారు. అసలు యూటర్న్స్ పెట్టేస్తే అక్కడ కావాలని రాంగ్ రూట్ వెళ్తాడు అంటే that means you're encouraging a wrong route. అక్కడ అవసరమా? రైట్? అక్కడ మంచి జంక్షన్స్ ఉన్నాయి, అక్కడ అవసరమా? సో ఇక్కడ అక్కడ స్టడీ ఒకటి జరగటం లేదు ప్రాపర్గా. అన్ని మన దగ్గర అందరూ ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు, కానీ అక్కడ ఛానల్ గా తీసుకోవటంలో ఒక road safety అంబ్రెలానే లేదు, రైట్? సో మనకి అక్కడ ఇష్టం వచ్చినట్టు ఎవరో అక్కడ రీజనల్ ట్రాఫిక్ పోలీసు వీళ్ళు ఎవరో డిస్కషన్ చేస్తారు చేస్తారు అయిపోయింది కదా.
okay sir.
సో ఇక్కడ you are encouraging wrong route, right? So అక్కడ మీరు ప్రొవిజన్ ఇచ్చిన తర్వాత రాంగ్ రూట్ వస్తే అప్పుడు మనం ఫైన్ వేయాలి.
Okay
మీరు పార్కింగే అక్కడ ప్రొవిజనే లేదు, పార్కింగ్ చేస్తారని ఫైన్ వచ్చేస్తారు. సో ఇక్కడ ఇది చాలా లోపం వస్తుంది. ఎగ్జామ్ జరుగుతుంది సండే రోడ్, అక్కడ అందరు పిల్లలందరూ అక్కడ అందరికీ తెలుసు, అక్కడ మేనేజ్మెంట్ కి డిసైడ్ చేసుకోవాలి అక్కడ పార్కింగ్ ఉండాలి. ఆ ఒక రోజు రోడ్డు మీద రాగానే they they start doing fine.
okay Dhirendra గారు.
So ఎక్కడో మనం ల్యాప్స్ అవుతున్నాం, పీపుల్ కూడా అంతే, వీళ్ళు కూడా అంతే, రైట్ అండి.
ఓకే కుమార్ గారు, ఇంతకుముందు ధీరేంద్ర గారు చెప్తున్నట్టుగా ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా, చిన్న తప్పిదం జరిగినా వాహనాలు నడిపేటప్పుడు భారీ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రాణాలు కోల్పోవడం లేదా తీవ్ర గాయాలై జీవితాంతం దుర్భర పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పించడం అవసరం?
ముఖ్యంగా అండి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటివి చాలా వరకు క్రియేట్ చేయాలండి. ఈ మధ్య సేవ్ లైఫ్ ఫౌండేషన్ వాళ్ళు, ఆ తర్వాత వరల్డ్ బ్యాంక్ సహాయంతో వాళ్ళు కొన్ని అంటే ఒక కేస్ స్టడీస్ చేశారు ఇండియాలో. వాళ్ళు కూడా ఏంటంటే కొన్ని కంక్లూషన్స్ ఇచ్చారు. దాంట్లో ఏంటంటే good practices for road safety in India. దాంట్లో ఈ జీరో ఫెటాలిటీ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు. కొన్ని అంటే కొన్ని కారిడార్ వైజ్గా చేశారు, కొన్ని వెస్ట్రన్ సైడ్ చేశారు, కొన్ని సౌత్ సైడ్ చేశారు. సో దాంట్లో ఏంటంటే కొన్ని ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడైతే వస్తాయో, అంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ విషయంలో కావచ్చు, రోడ్డుకు రిలేటెడ్ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ ఆస్పెక్ట్స్ కావచ్చు, టైమ్లీ ఇంటర్వెన్షన్ అంటే దాంట్లో ఆ ప్రాబ్లమ్ను ఎంబటే రిజాల్వ్ చేయడం వల్ల దాదాపు సిక్స్టీ పర్సెంట్ తగ్గుదల కనిపించింది. ఈ అట్లాగే national హైవే, ఈవెన్ మన పాత national హైవే ఉంది కదండి, పూణే నుండి విజయవాడ వెళ్ళే దాంట్లో కూడా చాలా వరకు ఈ టైమ్లీ ఇంటర్వెన్షన్స్ వల్ల కూడా కొంత యాక్సిడెంట్స్ తగ్గడం జరిగింది. అట్లాగే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ విషయంకి వచ్చే వరకు రకరకాల స్కీమ్స్ మనము చేయొచ్చు. ఎస్పెషల్లీ మీడియాను చాలా యూజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఈ పాఠ్యాంశాలలోనే ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించింది స్కూల్ ఎడ్యుకేషన్లో చాలా రిగరస్గా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ తర్వాత ప్రతి టీవీ అడ్వర్టైజ్మెంట్ అంటే ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్కు ముందు T V advertisement importance of the human life అనే దానిపైన ఒక చిన్న చిన్న video ఫిల్మ్స్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఇప్పుడు మొబైల్ టెక్నాలజీ అనేది ప్రతి వాళ్ళకు వాట్సాప్ ఇలాంటివి ఉన్నాయి. ప్రతిరోజు మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, లేక స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే ఇంకా ఏ ఆర్గనైజేషన్ కావచ్చు, స్వచ్ఛందంగా వచ్చి ఎవ్రీడే ఒక మెసేజ్ పెట్టడము, road follow traffic safety rules and save your life అనే ఒక కైండ్ ఆఫ్ ఇది. ఆ తర్వాత నో హెల్మెట్ నో పెట్రోల్ అని వెస్ట్ బెంగాల్లో ఈ ఈ కాంపెయిన్ స్టార్ట్ చేశారు. దీనివల్ల అవేర్నెస్ చాలా వరకు పెరిగింది జనాలలో.
ఓకే
ఆ తర్వాత రోడ్ సేఫ్టీ హ్యాకథాన్ అని చెప్పేసి ఒక కొత్త ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఇందులో భాగంగా ఈ save India save life foundation వాళ్ళు. అట్లాగే ప్రతి స్టేట్ కూడా స్టేట్ గవర్నమెంట్ అంటే కారిడార్ వైజు ఒక ఇంటర్వెన్షన్స్, తర్వాత నెట్వర్క్ వైజ్ ఇంటర్వెన్షన్స్, ఆ తర్వాత స్టేట్ వైడ్ ఇంటర్ ఇంటర్వెన్షన్స్ అనేది ఒకటి చేయాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎస్పెషల్లీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి చేయడం వల్ల చాలా వరకు మార్పు రావచ్చు అనేది నేను అనుకుంటున్నాను. అంటే ఓవర్ నైట్ రాకపోవచ్చు, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత డెఫినెట్గా ఈ యాక్సిడెంట్స్ అనేది ఖచ్చితంగా తగ్గుతాయని నా యొక్క అభిప్రాయం.
ఓకే ఓకే అవును అవును
ఇది ఎస్పెషల్లీ సినిమా దగ్గర, సినిమా హాల్లో సినిమా స్టార్ట్ అయ్యే ముందు ఈ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించింది, ప్రాణము విలువకు సంబంధించింది ఒక వన్ మినిట్ యాడ్ ఇవ్వడం వల్ల కూడా ప్రతి వాళ్ళు కూడా డెఫినెట్గా అది ఫాలో కానికి చాలా వరకు.
ఓకే
అట్లాగే మనకు ఎఫ్ఎం రేడియోలో కూడా చాలా వరకు అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తాం, కానీ ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించిన విషయంలో ఎలాంటి అంటే చిన్న చిన్నవి కూడా ఎక్కడ కనిపించట్లేదు.
ఓకే సార్,
కానీ దాన్ని రిగరస్గా చేయాల్సిన అవసరము మన ప్రభుత్వాల పైన కావచ్చు, ఆ తర్వాత అప్రోప్రియేట్ సంస్థల పైన వరకు చాలా వరకు కూడా ఉన్నది. ఈ స్కూల్ ఎడ్యుకేషన్ నుండే ఇది ఇన్కల్కేట్ చేయడం వల్ల మాత్రం చాలా బెనిఫిట్ ఉంటుంది.
అవును సార్, అవును.
మీరు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తర్వాత వేరే దేశాల్లో చూసుకున్నట్టయితే ఈ రోడ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా చాలా అంటే అవేర్నెస్ చాలా క్రియేట్ చేస్తారు అక్కడ. ఆ తర్వాత లైసెన్స్ ఇష్యూయింగ్ ప్రాసెస్లో కూడా చాలా వరకు కూడా తేడాలు ఉన్నాయి. అమెరికాలో లైసెన్స్ రావడం అంత ఈజీ కాదు, మన దగ్గర కొంత ఫ్లెక్సిబిలిటీ ఉంది చాలా వరకు. కాబట్టి ఇవన్నీ ఎప్పుడైతే రిగరస్గా మనం చేస్తామో డెఫినెట్గా ఈ యాక్సిడెంట్స్ రేట్స్ అనేటివి డెఫినెట్గా తగ్గుతాయి.
Okay
తర్వాత zero fatality programme అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, అందరి ఈ కలిసి ఈ ఎవ్రీ ఇయర్ ఇంత రిడక్షన్ చేయాలి అని కొన్ని ఛాలెంజెస్ మనము అంటే ముందు చే ముందు పెట్టుకొని వెళ్ళినట్టయితే తప్పకుండా ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఈ యాక్సిడెంట్స్ అనేది ఆల్మోస్ట్ అంటే మనం టెన్ పర్సెంట్ ఇప్పుడున్న దాంట్లో టెన్ పర్సెంట్కు రిడక్ట్ చేయొచ్చు అని నా యొక్క ప్రగాఢ విశ్వాసం.
okay sir okay sir సరే sir,
Thank you.
yes sir. Okay Dhirendra గారు, అయితే కేవలం అంటే కేవలం మానవ తప్పిదాలు లేక వ్యక్తుల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదాలన్నీ జరుగుతున్నాయా? రోడ్ల పరిస్థితులు, వాటి నిర్వహణ, ఇతర వ్యవస్థలకు బాధ్యత లేదా?
రైట్, మ్యాక్సిమము హ్యూమన్ ఎర్రరే అండి. రైట్, దాని తర్వాత ఎనీవే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనము చూడాలి. ఇందాక సార్ అన్నట్టు కొంచెం ఎలాబరేట్ చేస్తాను. మనం చేస్తుంది అంత అవేర్నెస్ చేస్తున్నాం కానీ ఎడ్యుకేషన్ ఇవ్వటం లేదండి. road safety awareness అనేది వేరు, then again education అనేది వేరు. సో ఇక్కడ అవేర్నెస్ అనేది ఓకే, మనం ఇందాక సార్ అన్నట్టు హ్యాకథాన్ చేయడము, లేకపోతే మీడియాలో ఇవ్వడము, లేకపోతే something. Actually the proper education అంటే ఓకే ఇది హెల్మెట్ వేసుకోవాలి, ఇది మీ సేఫ్టీ అనేసి. అసలు ప్రాపర్ గా హెల్మెట్ ఎందుకు వేసుకోవాలి, స్ట్రాప్ ఎందుకు, దాని యూసేజ్ ఏంటి, ఇవన్నీ ఎడ్యుకేషన్ లో అవుతుంది. సో ఇందాక సార్ అన్నట్టు కూడా వెరీ కరెక్ట్లీ ఏంటంటే టూ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనం తీసుకుందాము. అది స్కూల్లో ఒక కరికులం ఓపెన్ చేయాలి, అదొక clear syllabus.
Sir okay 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 Kumar గారు మీరు చెప్పండి సార్. అయితే ఈ ఎడ్యుకేషన్ అనేది ఒక పాఠ్యాంశంగానే కాకుండా జీవితంలో నిరంతరం ఉండే విధంగా జీవితంలో ఒక భాగంగా ఉంటే తప్ప ఈ సమస్యకు పూర్తి పరిష్కారం కాదని మీలాంటి వాళ్ళు చాలామంది సూచిస్తున్నారు. అది జరగాలంటే మన దేశంలో, తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా కానీ ఏం జరగాలి సార్?
ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ పాఠ్యాంశాల్లో ఇది కంపల్సరీగా పొందుపరచాలి టెన్త్ క్లాస్ వరకు. ఇప్పుడు మనం ఎన్విరాన్మెంటల్ సైన్స్ అని చెప్పేసి ఒక సబ్జెక్టును స్కూల్ ఎడ్యుకేషన్ నుండి ఇప్పటి వరకు కూడా, అంటే ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్లో కావచ్చు, తర్వాత మిగతా డిగ్రీ కోర్సెస్లో కూడా కంపల్సరీ ఒకటి కంపల్సరీ చేసింది ఈ యూజీసీ. అట్లాగే యూజీసీ కానీ ఏదైతే ఎంహెచ్ఆర్డి బాడీ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఏంటంటే road safety దానికి కూడా వాళ్ళు కంపల్సరీ చేయాలి. అంటే ఈ ఎన్విరాన్మెంటల్ దాంట్లోనే ఒక చిన్న ఇది కూడా పెట్టాలి, ఒక చాప్టర్ అనేది పెట్టాలి ఈ road safety. ఎందుకంటే ఈ road safety అనేది నిరంతర ప్రక్రియ కాబట్టి ప్రతి వాళ్ళు ఏదో ఒకరు పనిపైన బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు దీనిపైన రూల్స్ను గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి. మీరు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మీరు చూసినట్టయితే అక్కడ చాలా రోడ్డు డిసిప్లిన్, చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. అక్కడ స్పేస్ ప్రాబ్లము, హిల్లీ ఏరియాస్ కాబట్టి వాళ్ళు అందరూ కూడా క్యూ ఫార్మేషన్ అనేది చాలా చక్కగా చేస్తారు. చాలా సందర్భాల్లో పేపర్లో రావడం జరిగింది, నేను కూడా ప్రత్యక్షంగా చూశాను. చిన్న ఇరుకైన రోడ్లు అయినా కానీ డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ధీరేంద్ర గారు చెప్పినట్టుగా ఈ ఏదైతే ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేటెడ్ ఒకటి, తర్వాత ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అనేది ఇన్బిల్ట్ ఉండాలి. అంటే స్కూల్లో కావచ్చు, కాలేజెస్ కావచ్చు, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఏం జరుగుతాయి అనే విషయాలు కూడా చాలా వరకు మనము ఎడ్యుకేట్ చేసినట్టు అయితే ఈ తప్పకుండా ఈ యాక్సిడెంట్స్ రిడక్షన్ స్కీమ్స్, అలాగే ప్రభుత్వాలు కూడా దీనిపైన ఛాలెంజ్గా తీసుకొని ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఫెటాలిటీ రేట్స్ తగ్గించనీకి రకరకాల ఇనిషియేటివ్స్ గవర్నమెంట్ తరఫున కూడా చేయాలి. తర్వాత కొంత ఎన్ఫోర్స్మెంట్ విషయంలో కూడా కొంత స్ట్రిక్ట్ ఉండాలి. తర్వాత ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా పెరిగింది మనకు.
Yes sir.
ఈ టెక్నాలజీని కూడా ప్రాపర్గా వాడుకొని కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు ఇంటెలిజెంట్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ గురించి కూడా మనం చాలా సందర్భాల్లో మనము చూస్తుంటాం.
Yes sir.
తర్వాత జిఐఎస్, జీపీఎస్ టెక్నాలజీస్ కూడా ఉన్నాయి. ప్రతి దాంట్లో ప్రతి టెక్నాలజీని వాడుకొని ఈ యాక్సిడెంట్స్ను తగ్గించడానికి చాలా వరకు అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ కూడా కొంత స్ట్రిక్ట్ ఉండడం వల్ల కూడా ప్రజలు కొంత రియలైజ్ అయ్యి ప్రతి వాళ్ళు కూడా అంటే ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రెస్పెక్ట్ చేసి చేస్తే కోఆపరేట్ చేయాలి. అంటే ఇది ప్రభుత్వం బాధ్యత, ఓన్లీ ఇంజనీర్ బాధ్యత లేకుంటే పోలీస్ బాధ్యత కాకుండా ప్రజలు కూడా రియలైజేషన్ కావాలి.
అవును.
ఈ రియలైజేషన్ అయినప్పుడు మాత్రమే ఈ నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్, తర్వాత ఏదైతే గాయాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా చాలా వరకు తగ్గనీకి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు కారులో సీట్ బెల్ట్ ఉంది కానీ వేసుకోరు, హెల్మెట్ ఉంటుంది కానీ పెట్టుకోరు, దాని బెల్ట్ ఉంటుంది. అంటే ఇవన్నీ ఇంప్రాపర్గా యూసేజ్ చేయడం వల్లనే ఈ సీరియస్ యాక్సిడెంట్స్, ఇంజురీస్, తర్వాత ఫెటాలిటీస్ చాలా వరకు జరుగుతున్నాయని నా యొక్క అభిప్రాయం.
ఎస్ సార్, మీరు అన్నట్టుగా కేవలం ఒక పాఠ్యంగా పెట్టడమే కాకుండా రోజు గుర్తు చేసే విధంగా ఈ నిబంధనలు కానీ ఆ ప్రమాదాల జాగ్రత్తలు కానీ ఉండడం అనేది చాలా కీలకంగా అంటారు.
చాలా ఎస్ సార్.
ఓకే ఓకే ధీరేంద్ర గారు, ధీ ధీరేంద్ర గారు మీరు ఇంతకుముందు కొంత చెప్ప చెప్ప చెప్తుండగా సాంకేతిక సమస్య ఏర్పడింది.
ఎస్.
అయితే మానవ తప్పిదాలతో పాటు ఇతర వ్యవస్థల బాధ్యత ఏంటి సార్?
సో ఇక్కడ ఒకటి మనం ఏంటంటే road safety కమిటీ అనేది పెట్టాలండి.
ధీరేంద్ర గారు.
అది అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్ గా లేదండి. టు బి ఫ్రాంక్లీ మంచి రోడ్స్ కనపడుతుంది, అందరికీ రోడ్ సైనేజెస్ కనపడుతుంది. ఆ, నేనే చాలా సర్వే చేస్తాను, ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతూ ఉంటాను. రాంగ్ రోడ్ డిజైన్,
అవును.
కొన్ని చోట్ల రాంగ్ రోడ్ సైన్స్ పెడుతున్నారు. టు బి ఫ్రాంక్లీ అక్కడ లెఫ్ట్ బెండ్ ఉంటే రోడ్ సైన్ రైట్ బెండ్ ఉంటుంది. సో నిజంగా ఒక ఇన్వెస్టిగేషన్ నేనే చేశాను. ఒక బస్సు నైట్ టైం ఆ రోడ్ సైన్ ని చూసి వాడు రైట్ తిప్పాడు, అది లేక్ లోకి వెళ్ళిపోయింది, ఇరవై ఐదు మంది చనిపోయారు రోడ్ అక్కడ. ఆల్రెడీ మనకి హ్యూమన్ ఎర్రర్ అనేది బిగ్గెస్ట్ ప్రాబ్లం అయిపోయింది. అందులో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కరెక్ట్ గా అక్కడ బ్లాక్ స్పాట్స్ అనేది అక్కడ ఐడెంటిఫై చేసి ఎలాగ ప్రాపర్ గా ఏదో అంటే ఒక ఒక స్పీడ్ ని తగ్గించాలంటే ఒకటే చెప్పండి, ఎక్కడి నుంచి పెద్ద నుంచి కింద దాకా అందరికి ఒకటి స్పీడ్ బ్రేకర్ పెట్టాలి. అది ఏ డిజైన్ అన్ని illegal and sub standard speed breakers ఉన్నాయి. ఓకేనా, ఐఆర్సీ స్టాండర్డ్స్ ప్రకారమే లేదు. సో మీరు హైదరాబాద్ బెంగళూరు రూట్లో వెళ్తే అన్ని అవే ఉంటుంది, రైట్? ఆంధ్రప్రదేశ్లో అక్కడంతా మీకు అన్ని స్పీడ్ బ్రేకర్స్ బ్యారికేడ్స్ ఉన్నాయి. First we need to understand అంటే మనకి ఒక స్పీడ్ కామింగ్ మెజర్స్ అనేది ఏముంది, ఇది ప్రాపర్ గా ఒక గ్రూప్ అనేది ఒక ఎక్స్పర్ట్స్ తోటి then design ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇక్కడ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వాలి. అక్కడ ఇన్ఫో పోలీసు, ట్రాఫిక్ ఇలాగా ఎవరు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఎవ్రీ వన్ అక్కడ ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. అంటే ఇక్కడ హ్యూమన్ ఎర్రర్ అనేది మనకు తెలుసు, అది ఎడ్యుకేషన్ తో చేయాలి.
ఓకే సార్.
ఇప్పుడు ఇమీడియట్లీ ఇంతమంది చనిపోతున్నారు ఇన్ని మినిట్స్ కి. సో ఇమీడియట్లీ ఏం చేయాలంటే అక్కడ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేసుకోవాలి. అంటే హ్యూమన్ మిస్టేక్ అయినా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా కాపాడుతారు, లైక్ ఇలాంటివన్నీ, అది నేను చెప్తున్నాను.
Okay okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. రోడ్డు ప్రమాదాలు తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయి. అటు ప్రభుత్వము, ప్రజలు అందరూ కూడా బాధ్యతగా వ్యవహరిస్తేనే ఈ సమస్యకు చరమగీతం పాడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.